నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి గౌర్పల్లి విలేజ్, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి డిస్టిక్. అయితే మన దగ్గర ఉన్నటువంటి రైతు వచ్చేసి సురేష్ గారు. కరోనా తర్వాత కొంచెం డిస్టర్బ్ అయ్యి బయట జాబ్ చేస్తూ మరి తర్వాత ఊర్లోకి వచ్చి ఇక్కడ మనకి ఒక రెండు ఆవులతోనే మరి డైరీ ఫామ్ స్టార్ట్ చేసుకున్నారు. అయితే ప్రస్తుతం మరి ఎన్ని ఆవుల వరకు చేయడం జరిగింది. ఈరోజు చూస్తే మరి పాడి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు, ఎందుకంటే పాల రేట్లు తక్కువగా ఉన్నాయనేసి. మరి ఈ సందర్భంలో వారికి ఏమైనా గిట్టుబాటు అవుతుందా ఈ యొక్క ఆవులు మెయింటైన్ చేసే చేయడం అనేది? వీటికి కావాల్సినటువంటి దానా ఏమి ఇస్తుంటారు, ఎలాంటి మేత పెట్టుకున్నారు, ఇలా పూర్తి పూర్తి స్థాయి సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొంచెం ముందర. హలో బ్రదర్, సార్ మీకు
నా పేరు వచ్చేసి సురేష్ అండి. గౌరపల్లి మండలం, తలకొండపల్లి, డిస్టిక్ రంగారెడ్డి.
మీరు ఏం చేసేవాళ్ళు?
నేను చ- హైదరాబాద్లో జాబ్ చేసేవాడిని, మీ సేవలో చేసేవాడిని.
ఓకే,
ఒక టెన్ ఇయర్స్ వరకు చేశా
టెన్ ఇయర్స్ వరకు అక్కడ పనిచేసారు.
చేశా
సరే, తర్వాత మళ్ళీ ఇక్కడ ఊర్లోకి ఎప్పుడు వచ్చారు మళ్ళీ?
నేను కరోనా తర్వాత, కరోనా టైంలో వచ్చా.
అప్పుడు వచ్చేసి ఈ యొక్క ఆవుల పోషణ చేయాలన్నటువంటి ఆలోచన మళ్ళీ ఎట్లా వచ్చింది మీకు?
నాకు బయట చూసా, అంటే బయట వేరే సొంతగా బయట వర్క్లో చూసా, కానీ పదివేలు ఇవి నాకు కొంచెం ఇబ్బందికరంగా అనిపించేది. మనకు పొలం ఉంది, మనకు వాటర్ సోర్స్ ఉంది, మన దగ్గరనే ఏదో ఒకటి ఎంచుకోవాలని కాన్సెప్ట్ తోటి నాకు ఆవుల ఐడియా వచ్చింది.
ఓకే, సరే, మీరు మొదటి ఆవులు పెంచాలన్నప్పుడు ఎలాంటి ఆవులను తీసుకొని పెంచితే బాగుందని బాగుంటుంది అనుకున్నారు?
నేను ఫస్ట్ అంటే నాకు పెద్ద బేసిక్ ఐడియా ఏం తెలియదు. నాకు చుట్టూ ఉన్న మా ఉంటారు కదా పెద్దవాళ్ళు, అన్నలు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళ నుంచి నేను కొంచెం సమాచారం సేకరించి వాళ్ళని దొరకపోయి హెచ్ఎఫ్లా కొంచెం బెటర్ ఉంటుందని, జెర్సీ హెచ్ఎఫ్లా బాగుంటుందని ఆవులు తీసుకున్నామని నేను ఆలోచించాను.
ఓకే, అంటే జెర్సీలో హెచ్ఎఫ్లో తీసుకోవాలనుకున్నారు. సరే, మీరు తీసుకోవాలనుకున్నప్పుడు ఎక్కడ వెళ్ళారు, ఎలాంటి ఆవులు తీసుకున్నారు మీరు?
నేను చాలా తిరిగాను. కాకపోతే మెయిన్గా నేను మాకు దగ్గరలో ఉన్న మాల్ అని ఉంది, మేము మాల్ దగ్గరికి ఎక్కువ వెళ్తుంటాం.
ఓకే,
అక్కడైతే మాకు షెడ్ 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 దగ్గరికి వెళ్ళి చూసుకొని మేము ఎంపిక చేసుకుంటాం.
అచ్చా, అంటే అక్కడ షెడ్లలో అందుబాటులో ఉంటాయి.
ఉంటాయి.
ఓకే, సరే, మీరు స్టార్ట్ చేసినప్పుడు రెండు తీసుకున్నారు కదా, ఎంత ఖర్చు పెట్టారు అవి వాటికి?
అవునండి. రేట్లు ఉన్నాయండి. అప్పుడు ఆవుకు ఒక లక్ష పైన పెట్టింది ఒక ఒక ఆవుకి లక్ష పైన, లక్ష పైన పెట్టారు.
లక్ష రూపాయల పైన పెట్టారు. సరే, మీకు ఎన్ని పాలు ఇచ్చినాయి మరి లక్ష పెట్టినప్పుడు?
ఇది పూటకు ఎనిమిది తొమ్మిది ఇచ్చేది.
ఎనిమిది తొమ్మిది.
ఎనిమిది తొమ్మిది.
అయితే మీకు కంప్లీట్గా అయితే అనుభవం లేదు కదా, మరి ఎట్లా తర్వాత వాటి మెయింటెనెన్స్ అదంతా మరి ఎట్లా తెలుసుకున్నారు మీరు?
అవునండి. నేను ఏమన్నా ఆవులకి ఏమైనా ఇబ్బంది అయినా కానీ నేను డాక్టర్ని కన్సల్ట్ అయ్యేది.
ఉమ్.
ఇంకా ఏదన్నా తను చెప్పేది, ఈ టైంలో ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, వెంటనే ఫోన్ చేయని చెప్పమని చెప్పేది. నాకు స్టెప్ బై స్టెప్ బై నాకు ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతున్నది.
ఓకే ఓకే సరే. అయితే వాటికి కావాల్సినటువంటి మేత ఆల్రెడీ మీకు పొలం ఉంది, వాటర్ ఉంది కాబట్టి మీరు ఎంత పొలంలో మేత పెట్టుకున్నారు మీరు?
ఉంది. నాకు దాదాపు ఎకర పొలంలో ఈ సూపర్ నేపియర్ అనేది నేను నాటుకున్నానండి.
ఉమ్.
నాకు ఆ సూపర్ నేపియర్ అనే వల్ల నాకు వేరే కూడా కొంచెం ఇబ్బంది రాకుండా ఉంది. అంటే తొందర తొందరగా పెరుగుతుంది అది.
ఉమ్మ్. ఎంత ఒక ఎకరాలు ఉందా?
ఎకరా ఉంది.
ఓకే. ఈ ఎకరాలు ఉన్న సూపర్ నేపియర్తోని ఇప్పుడు పచ్చి మేత ఇస్తున్నారు మీరు.
పచ్చిమిరప.
సరే. అయితే రెండు ఆవులతో మీరు స్టార్ట్ చేసినప్పుడు ప్రస్తుతం చూస్తే మనకు చాలా కనిపిస్తున్నాయి.
అవును.
అంటే ఇవి కొన్నాయేనా తర్వాత లేకపోతే వాటి ద్వారా ఏమన్నా డెవలప్ అయినాయా ఇవి?
లేదు లేదు, ఇవన్నీ కొన్నవి ఏమి కాదు.
ఉమ్.
ఇందులో కొన్ని కొన్ని ఇక్కడ పుట్టినవి ఉన్నాయి.
ఉమ్మ్.
ఇవి మొత్తం నేను ఒక మూడు నాలుగు కొన్నాను.
ఉమ్.
మళ్ళీ మిగతా దూడలు ఇవన్నీ ఇక్కడ పుట్టినవి ఇవన్నీ ఆవులు.
ఓకే. ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వాటికి ఆ, మీరు ఎలాంటి సెమనిచ్చి ఎలాంటి దూడల్ని ఇక్కడ డెవలప్ చేసారు మీరు?
నేను ఈ సెమన్ ఇచ్చే వాళ్ళని ముందే ప్రిఫర్ ముందే అడుగుతాను నేను.
ఉమ్.
నాకు ఈ పాల బ్రీడు ఇవ్వమని నేను ముందే అడుగుతాను. అంటే వాళ్ళు అడుగుతారు, జెర్సీ కావాలా, హెచ్ఎఫ్ కావాలా అని అంటారు.
ఉమ్మ్.
మన వాతావరణం సెట్ అయ్యి మనకు పాలు ఎక్కువ ఇచ్చేటట్టు కావాలనేది నేను అడుగుతుంటే వాళ్ళు అదే విధంగా ఇస్తుంటారు.
ఓకే. అంటే మీరు ఏమి వేయించుకున్నారు?
నేను హెచ్ఎఫ్ జెర్సీ రెండు.
హెచ్ఎఫ్ జెర్సీ రెండే వేయించుకున్నారు.
జెర్సీ.
ఓకే. సరే. అయితే ఇప్పుడు వీటికి ఆ, మీ అనుభవంలో మామూలుగా వీటికి ఫేస్ అయినటువంటి ప్రాబ్లమ్స్ ఏమున్నాయి అసలు? ఒక పాడి రైతుగా ఆవులకు వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏముంటాయి ఎక్కువగా?
ఇది ఇందులోకి వెళ్ళి ఇందులోకి దిగినామంటే ఇందులో చాలా రిస్క్ ఉంటుంది అన్న.
ఉమ్.
మనం ఏదో పాలు పోస్తుండు, పాల బిల్లు తెచ్చిండు, ఇరవై వేలు వస్తున్నాయి, ముప్పై వేలు వస్తున్నాయి అని అంటాం. కానీ ఇది అంత ఆషామాషి కాదు. ఇది చాలా రిస్క్ ఉంటుంది.
ఉమ్.
దాణాలు వేయడం, ఆవులు ఆవులు ఒక్కోసారి ఆవులు ఆవులకు ఏమైనా ఎమర్జెన్సీ ఏమైనా అయినా చనిపోయే అవకాశాలు ఉంటాయి. చనిపోయినా కూడా ఉన్నాయి ఇప్పటికీ రెండు ఆవులు చనిపోయినాయి ఇప్పటికీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
చాలా లాస్ అవుతాం మనం. ఈ దానా, ఈ పాల రేటు పెరగకపోవడము, ప్రభుత్వం మీద పాల మీద రేట్లు పెద్దగా ఏం పెట్టకపోవడం, ఇక రిస్క్ ఉంటుంది, చాలా రిస్క్ ఉంటుంది.
ఉమ్. ఓకే. అంటే మీరేం ఎదుర్కొరు? మీకు అంటే ఇప్పుడు మేజర్గా ఇబ్బంది పెట్టే ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఏమొస్తున్నాయి?
మేత, పాలు, అది సారీ రేటు, దానా, మూడు.
ఉమ్. ఉమ్. వేనవే. ఓకే. అంటే ఇప్పుడు మనకు ఆవుల పరంగా చూస్తే మనను బాగా ఇబ్బంది పెట్టేటువంటి ప్రాబ్లమ్స్ ఏముండొచ్చు? అంటే ఆవులకు వచ్చేటువంటి.
మనకు మనం బయటికి వెళ్ళి ఆవులు తీసుకొచ్చినప్పుడు మనకు తొందరగా మన వాతావరణానికి అలవాటు పడవు.
ఉమ్.
అలవాటు పడేదాకా మనం ఖర్చు చాలా ఉంటుంది. ఈ ఇంజక్షన్లకు, డాక్టర్లకు ఫీజు చాలా అవుతుంది.
ఉమ్.
ఇంకా ఇది ఇది మెయిన్ ఇబ్బంది. ఇది అవగాహన లేకుండా ఇందులో దిగితే మాత్రం చాలా ఇబ్బంది పడతాము.
ఉమ్.
బేసిక్గా చిన్న అంటే చిన్న చిన్నగా వెళ్ళాలి. ఎగ్జామ్ నేను పది ఆవులు తెచ్చి ఐదు ఆవులు తీసుకొచ్చి
మెయింటైన్ చేయాలని.
చేయాలంటే చేయలేము. Step by step one by నేను నాకు రైతు కూడా లేకుండా ఇంతకుముందుకు నేను వేసి కూడా టూ ఇయర్స్ అవుతుంది.
హ్మ్.
నా దగ్గర వన్ ల్యాక్ వన్ ఫిఫ్టీ ఉన్నది.
హ్మ్.
ఇప్పుడు మొత్తం పూర్తి చేయాలంటే మినిమం మూడు లక్షలు దాటుతుంది.
అవును.
కానీ అంత బడ్జెట్ కేటాయించలేను. అదే అందులో సగము రెండు ఆవులు తీసుకొచ్చిన, రెండు మిగతా వన్ పాయింట్ ఫైవ్ నేను షెడ్ చేసుకొని గాలి ఇవన్నీ ఏం చేయకుండా హౌజులు చేసుకున్నా.
హ్మ్. హ్మ్.
ఈ కుట్టి మాకు మేత మేత వేస్ట్ కాకుండా ఈ హౌజులు చేసుకున్నా వేస్ట్ కాదు ఇక.
కుట్టి హౌజులు. ఆ! ఓకే.
అట్లా బయట పోతే బయట పడేదన్నా డ్రమ్ములు వేసుకున్నా మళ్ళీ.
హ్మ్. సరే. హ్మ్. సరే, అంటే ఇట్లా ఉంచితే మీకు ఎక్కడ ఇబ్బంది అయితది? అంటే ఇప్పుడు ఇట్లా మనకు
పెండ మెయిన్గా పెండ తీయడము, ఈ చిన్న చిన్న పిడకలు ఈ ఆవుల ఆవులకు ఎక్కడం వల్ల ఇప్పుడు మనం బెడ్ వేస్తే ఇవన్నీ ఉండవు మనకు, ఇవన్నీ ఉండవు.
హ్మ్. ఓకే. హుహు. అంటే గోబర్లు అట్లాంటివి వస్తుంటాయి.
ఈ మట్టిలో ఉంటాయి ఎక్కువ, మట్టిలో ఉంటాయి, పేడలో ఉంటాయి ఎక్కువ.
అవును.
ఈ దీనివల్ల మనకు ఇది డబుల్ పని, ఇవి గుంతలు పడతాయి, ఇది చాలా ఇబ్బంది ఉంటుంది. బెడ్ వేస్తే మనకి ఇంత రిస్క్ ఉంటుంది, నీట్గా కడుక్కోవచ్చు, ఓకే మంచిగా పౌడర్ ఏదో చల్లేసి చేసుకోవచ్చు.
హుహు. అవును. ఓకే. సరే. అయితే మీరు కొన్ని దూడలు డెవలప్ చేసిర్రు కదా!
చేస్తున్నాను
ఆహ్, వాటికి ఎన్ని రోజుల వరకు పాలు వదులుతుంటారు మీరు? వాటికి మేత ఎప్పుడు పట్టిస్తుంటారు మళ్ళా?
నేను. అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి వన్ మంత్ లోపల చిన్న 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 చేస్తుంటాయి.
హ్మ్.
ఈ చొప్ప చిన్న చిన్న కటింగ్ కటింగ్ కానీ ఇంకా ఇంత ఏదో కటింగ్ చేస్తుంటా. దాంతోపాటు ఈ పాలు మనకు మూడు నెలల వరకు ఇస్తాను. ఒక సన్ మొత్తం వదిలేస్తాను, దానికి మూడు నెలల వరకు వదిలేస్తాను.
ఒక సన్ అంటే ఎన్ని ఉంటుండొచ్చు మామూలుగా?
అంటే ఆవును బట్టి ఒక ఆవు పది ఇస్తుంది, పది పూర్తి ఇవ్వద్దు.
హ్మ్.
ఒక ఒక ఐదు ఆరు ఇచ్చింది అనుకో, సన్ ఇస్తే ఓకే బాగుంటుంది.
హ్మ్. ఓకే. ఒక సన్ మొత్తం వదిలేసేయాలి మనం.
కానీ నేను కూడా దాన పెడతా, పచ్చగా కాబట్టి ఖచ్చితంగా పెడతా.
హ్మ్.
పెడితే జర దూరం అనేది తొందరగా గ్రో అవుతుంది.
అవును. అయితే మెయిన్‌గా ఫ్యాషన్‌కు గాని, లేకపోతే నిజంగా పెంచాలనుకుని కొన్ని ఆహ్, తీసుకొచ్చేవాళ్ళు పాలు బాగా ఇచ్చినప్పుడు ఇంట్రెస్ట్ ఎక్కువుంటది.
అవును.
ఆహ్, అయితే నిజంగా ఈ కొంచెం ముందర రండి. నిజంగా అసలు ఈ ఆవులు ఎన్ని రోజులు పాలిస్తాయి? మనం ఒకసారి దూడనిచ్చిన తర్వాత మనకి ఎన్ని నెలల వరకు కంటిన్యూగా మంచి పాలు తీసుకునే అవకాశం ఉంటది?
అవి ఈనాక మనకు ఒక త్రీ ఫోర్ ఫైవ్ మంత్స్ వరకు, ఫోర్ ఎగ్జాక్ట్లీ ఫోర్ వరకు బాగా ఇస్తుంటుంది.
హ్మ్.
తర్వాత తగ్గుతాయి ఇక. ఆవు కట్టు కట్టు దశకు వస్తుంది, ఇంకా పాలు తగ్గుతుంటాయి మనకు.
హ్మ్. ఓకే. సరే.
ఎక్కువ వచ్చేది అప్పుడు.
మీరు ఇప్పుడు పాల దశ అయిపోయిన తర్వాత సెమెన్‌కి ప్రయత్నం చేస్తారా? ఏ నెల నుంచి వాటికి సెమెన్ ఇప్పిస్తుంటారు మీరు తర్వాత?
అవి వన్ టూ మంత్స్లో వస్తే మాత్రం నేను ఖచ్చితంగా ఆపుతాను.
హ్మ్.
త్రీ మంత్స్ త్రీ మంత్స్ ఆ టైం వరకు నుంచి స్టార్ట్ అయితే ఎప్పుడైనా ఇప్పిస్తూనే ఉంటాను. ఎందుకంటే ఆవు అనేది వీక్ కాదు మనకు.
ఓకే. హుహు. అంటే త్రీ మంత్స్ తర్వాత మీరు ప్రయత్నం చేస్తారు.
ప్రయత్నం
ఓకే. సరే. అయితే ఇప్పుడు ఆహ్, ఇక దానా విషయానికొస్తే ప్రస్తుతం దానా రేట్లు కూడా బాగున్నాయని చెప్తుర్రు.
బ్రహ్మాండంగా.
ఆహ్, మీరు ఏమేమి దానాలు ఇస్తారు మీ వీటికి?
నేను బేసిక్గా అయితే పచ్చెక్క రెగ్యులర్గా ఉంటుంది, తర్వాత కందిపొట్టు, తర్వాత మక్కపిండి, ఇంకా తర్వాత మిక్సింగ్ అని ఉంటుంది.
హ్మ్.
ఈ నాలుగు ఎక్కువ ప్రిపేర్ చేస్తాను నేను.
హ్మ్. ఓకే. ఎన్ని ఎంత మోతాదులో ఇస్తారు? ఎట్లా కలిపిస్తారా? ఎట్లా ఇస్తారు?
ఈయన వాళ్ళకైతే ఒక ఐదు కిలోలు వేస్తాను పూటకు నేను.
హ్మ్.
అంటే నాణ్యది నానకుండదు కానీ నాణ్య నాణ్యంగా ఐదు కిలోల బకెట్ ఉంటుంది, ఆ బకెట్ తోటి ఈయన వాళ్ళకి ఇస్తాను.
ఓకే. హ్మ్. నానిన తర్వాత. హుహు.
ఇంకా ఈయన ఒక హాఫ్ కేజీ కేజీ అట్లా ఇస్తాను.
ఓకే. సరే. <clears throat> అంటే పొద్దున, సాయంత్రం సేమ్ ఇస్తారా?
ఖచ్చితంగా
ఓకే. ఇప్పుడు ఆహ్, అంటే ఈ యొక్క ఆవుల మీద ఎంత దానా ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది నెలకు?
మన పాలు దీంట్లో పడే విధానం బట్టి దాన్ని ఇంక్రీజ్ ప్లేస్ ప్లేస్ ఉంటా.
ఆహా.
ఇట్లా పాల రేటు మ్యాక్సిమం పది రోజులకు ఒక పదిహేను వేలు ఇచ్చినామనుకో, అందులో హాఫ్ బడ్జెట్ దానికి కేటాయిస్తాం.
దానికి కేటాయిస్తారు. ఇప్పుడు ఈ పచ్చి మేతతో పాటు సూపర్ నేపియర్ కదా, ఆ, ఈ సూపర్ నేపియర్తో పాటు మళ్ళీ ఎండుగడ్డిగా ఎండు మేతగా ఏమైనా ఇస్తారా?
సూపర్ నేపియర్. వరిగడ్డి ఉంటుంది.
ఉమ్.
వరిగడ్డి మధ్య మధ్యలో మనకు మన పల్లీలు వేస్తాం కదా, ఆ వేస్టేజ్ అంతా మనం పల్లి పల్లి పొట్టు మొత్తం అది చేస్తాం.
ఉమ్. పల్లి పొట్టు. ఓకే. ఈ ఎండుగడ్డి ఎప్పుడు ఇస్తారు? మళ్ళీ పల్లి పొట్టు ఎప్పుడు ఇస్తారు?
ఇప్పుడైతే ఈ పల్లి పొట్టు స్టార్ట్ అయినాక మనకు వరిగడ్డి తినవు తినవు కాబట్టి ఇక వరిగడ్డి అనేది ఆపేసినాం.
ఉమ్. ఉహుం.
ఇంకా ఇప్పుడు పల్లి పొట్టు ఈ సూపర్ నేపియర్ రెండే ఇప్పుడు
ఓకే, రెండు కల్పిస్తున్నారు.
రెండు కల్పిస్తున్నాం.
ఏ పూటకి ఇస్తారు అది మళ్ళీ?
ఇంకా డే టైంలో అయితే నేను మొత్తం పల్లి పొట్టు చేస్తాను.
ఉమ్.
నైట్ టైంలో ఈ అప్పులు మొత్తం ప్యాక్ చేసి వెళ్ళిపోతాను.
Okay, night time. ఇప్పుడు ప్రస్తుతానికి మీకున్నటువంటి ఆవులు ఎన్ని పాలు ఇస్తున్నాయి ఇప్పుడున్న ఆవులన్నీ?
ఈ ప్రజెంట్ ఇప్పుడు నాకు మూడు ఆవులు ఇస్తున్నాయి. ఇప్పుడు ఒక పదహారు దాకా వస్తా, పదహారు.
ఉమ్. పదహారు దాకా వస్తుంది. అంటే రోజుకు ఒక థర్టీ లీటర్స్ పైన. అయితే ఇప్పుడు ఈ థర్టీ లీటర్స్ పైన పోస్తున్నారు కదా, ప్రజెంట్ ఎంత రేటు పడుతుంది ఆవు పాలకి?
నాది వచ్చేసి అయితే thirty three thirty four thirty five దాకా పడుతుంది.
మ్మ్హ. అంటే ఇది మీకు గతంలో చూసుకుంటే ఇప్పుడు ఎంత తక్కువగా అనిపిస్తుంది రేటు?
నాకు లీటర్ కాడ ఒక ఏడు ఏడు రూపాయలైనా తక్కువ అవుతుంది.
ఇప్పుడు తగ్గింది.
ఆరు నుంచి ఏడు ఎనిమిది రూపాయలైనా బేసిక్గా తక్కువ అనిపిస్తుంది.
ఓకే. అయితే మరి ఇప్పుడు ఇంత తక్కువ అనిపించినప్పుడు ఇంకొకటి ఏంటంటే ఆ, మన దానా రేటు ఎలాగో ఎక్కువగానే ఉంది. ఇప్పుడు రేటు తక్కువగా ఉన్నప్పుడు మిగులు అనేది మీకు కనిపిస్తుందా?
లేదు, ఇప్పుడు అంత మిగులు లేదు. దాని రేట్లు పెరిగినాక మాకు కొంచెం కంఫర్ట్ తగ్గింది.
ఉమ్.
రేట్లు అనేది పెరిగినాక ఈ దాని రేటు పెరగడము, పాల రేటు తగ్గడము, కొంచెం అప్పుడు స్టార్టింగ్లో ఉన్నంత మిగులు లేదు ఇప్పుడు.
ఉమ్. ఓకే. ఓకే.
ఈ ఫీల్డ్లోనే ఎందుకుంటున్నాం అంటే మనం బయట పోయి ఒకరి కింద మనం చేయలేక వాళ్ళు మనకి ఎక్కడన్నా వెళ్ళాలన్నా కానీ ఇందులో కూడా ఇబ్బంది. కాకపోతే మన చుట్టుపక్కల వాళ్ళు సాయం కోరి చేసుకోవచ్చు.
ఉమ్.
అక్కడైతే పర్మిషన్ కావాలి, వాళ్ళు ఇచ్చే జీతానికి కట్టుబడి ఉండాలి, ఇంకా పజానికి ఫ్రీడమ్ ఉండదు.
ఓకే,
అది ఇందులో అయితే మనం మనమే యజమాని, మనం ఏం చేయాలనుకున్నా మనం వితిన్ స్పాట్లో మనం డిసిషన్ తీసుకొని చేసుకోగలం. ఓకే.
సరే, thank you.